జనాన్ని నమ్మించి నట్టేట ముంచిన చంద్రబాబు ప్రభుత్వం ఆయన ఎప్పటిలాగే ఎన్నికల్లో హామీలు ఇవ్వటం ఆ తర్వాత అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రజల్ని ఎలా మోసం చేస్తాడో ఈ బడ్జెట్ లో మీరు చూస్తే ఆయన తన ఇచ్చిన హామీల్ని ఎలా గాలి వదిలేసాడో స్పష్టంగా అర్థమవుతుంది ముఖ్యంగా మహిళలకి ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమందికి పదహైదు వందలు ఇస్తాం నీకు పదహైదు వందలు నీకు పదహైదు వందలు అని గొప్పగా ప్రచారం చేసుకున్నారు కానీ ఈరోజు బడ్జెట్ లో చూస్తే ఆ హామీకి ఎక్కడా కూడా ప్లేసే లేదనేది మనకు కళ్ళారా కనిపిస్తుంది అంతేకాకుండా ముఖ్యంగా నిరుద్యోగులకి ఉద్యోగ అవకాశం ఇస్తాము లేదా నిరుద్యోగ బృతి ఇస్తామని ఈరోజు నిరుద్యోగుల్ని ఏ విధంగా పంగనామాలు పెట్టారో మనం కళ్ళారా చూస్తున్నాం అండ్ ఈరోజు మీరు చూస్తే ఉచిత బస్సు ప్రయాణాన్ని అందరికి కూడా మహిళలకు ఇస్తామని చెప్పి ఆ ఊసే బడ్జెట్ లో లేకపోవడం అనేది దురదృష్టకరం ఇక ముఖ్యంగా చదువుకున్న పిల్లలు వాళ్ళకి ఇచ్చే తల్లికి వందనం సో ప్రతి సంవత్సరం పన్నెండు వేల నాలుగు వందల కోట్లకు పైగా అవుతుంది అంటే రెండు సంవత్సరాలకి కలిపి ఇరవై ఐదు వేల కోట్లు ఈరోజు బడ్జెట్ లో కేటాయించాల్సి ఉంటే కేవలం తొమ్మిది వేల నాలుగు వందల కోట్లు మాత్రమే కేటాయించారు ఎందుకు ఇది చెప్తున్నానంటే లాస్ట్ ఇయర్ కూడా ఇలాగే కేటాయించి ఏ విధంగా తల్లికి వందనం ఇవ్వకుండా మోసం చేశారో మళ్ళీ ఇప్పుడు అదే కేటాయించిందే అయినా అది మళ్ళీ ఇవ్వకుండా మోసం చేయటానికి వీళ్ళు అంకిల గారడి ఎలా చేస్తున్నారో తల్లు తెలుసుకోవాలని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నారు ఇక ముఖ్యంగా అన్నదాత సుఖీభావ అన్నం పెట్టే అన్నదాతని ఎలా ఈ ప్రభుత్వం మోసం చేస్తుందో మనం వాళ్ళ అధికారంలోకి వచ్చిన రోజు నుంచి కళ్ళారా చూస్తున్నాం ఈ రోజు వాళ్ళకి పదివేల నాలుగు వందల కోట్లకు పైగా కేటాయించాల్సి ఉంటే కేవలం ఆరు వేల మూడు వందల కోట్లు మాత్రమే కేటాయించారు రెండు సంవత్సరాలకి కలిపి ఇరవై ఒక్క వేల కోట్లు ఇవ్వాలి అన్నదాతలకి కానీ ఇప్పటి వరకు ఒక పైసా కూడా ఇవ్వకుండా వారి నడ్డి ఎలా విరిచారో మనం కళ్ళారా చూస్తున్నాం ఇక మేము చూస్తే మహిళలకి ఈ బడ్జెట్ ఎలా టోక్రా ఇచ్చిందో అందరూ కూడా చూసి ఏడుస్తున్నారు ఎందుకంటే హామీలు ఇచ్చినప్పుడు పది లక్షల వరకు సున్నా రొడ్డి రుణ సున్నా వడ్డీ రుణాలు ఇస్తామని చెప్పిన ఈ కూటమి ప్రభుత్వం ఈ రోజు ఆ హామీని బడ్జెట్ లో పెట్టకపోవడం చూస్తే ఇక మనకి ఇచ్చినట్టే అని డ్వాక్రా మహిళలు ఏడుస్తున్నారు ఎందుకంటే ప్రతి కుటుంబంలో ఒక మహిళ డ్వాక్రా గ్రూప్ ఉంటుంది తాను పొదుపు చేసుకున్న డబ్బుతో ఈరోజు తన కుటుంబ అవసరాలను తీర్చుకునే వాళ్ళని ఎలా ఈ చంద్రబాబు నాయుడు మోసం చేశాడో ప్రతి ఒక్కరు కూడా గమనిస్తూ వచ్చారు అండ్ ముఖ్యంగా ఈరోజు మీరు చూస్తే పయ్యావల కేశవ్ గారు మన ఆర్థిక మంత్రి ఒక రాష్ట్ర బడ్జెట్ అంటే రాష్ట్ర ప్రగతికి మూలం అలాంటి బడ్జెట్ని ఏ విధంగా పాజిటివ్ నోట్తో ఇంట్రడ్యూస్ చేయాల్సింది పోయి ఒక నెగటివ్ నోట్తో ఆయన ఇంట్రడ్యూస్ చేయడం చూస్తుంటే ఈ రాష్ట్ర ప్రభుత్వం కూటమి ప్రభుత్వం ఏ విధంగా ప్రతికూల ధోరణితో ముందుకు వెళ్తుందో మనం అర్థం చేసుకోవాలి ఎందుకంటే ఆర్థిక మంత్రి తన ప్రసంగంలో నీతి ఆయోగ్ చెప్పినట్టు రాష్ట్ర రుణ పరిమితి సున్నాగా మారింది అన్నారు మరి అదే మంత్రి ముగుస్తున్న ఆర్థిక సంవత్సరానికి లక్ష కోట్లు అప్పులు చేశాము ప్రస్తుత ప్రవేశపెట్టిన ఈ బడ్జెట్ అంచనాల మేరకు ఇంకా డెబ్బై ఐదు వేల పైచులకు కోట్ల రూపాయలని అప్పులు చేయబోతున్నామని ఎలా ధైర్యంగా చెప్పారో ఆయన ఈ రాష్ట్ర ప్రజలకు చెప్పాల్సిన అవసరం ఉందని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను వై యు లైక్ జగన్ అని చెప్పి ఇప్పుడు నాన్నగారు కష్టాల్లో ఉన్నారు అనుకోండి లేకపోతే మన అమ్మ ఏదో కష్టాల్లో ఉన్నారు అనుకోండి మన అమ్మ ఒంట్లో బాగోలేదు అనుకోండి మన అమ్మ అమ్మ కాకుండా పోదు మన నాన్న నాన్న కాకుండా పోడు నాన్నకు డబ్బులు లేవు కదా అని చెప్పేసి అతన్ని వదిలేసి మీరు వేరే వేరే తల్లిదండ్రులను ఎత్తుక్కోరు కదా సో అలాగే జగన్ అన్న ఓడిపోయినా ఓడిపోకపోయినా నేను సాక్షిలో వర్క్ చేశాను జగనన్న అప్పటికి హీ వాజ్ ఎ పొలిటీషియన్ బట్ స్టిల్ హీస్ ఎ పొలిటీషియన్ అప్పుడు కూడా ఆయన పొలిటీషియనే బట్ మేము సాక్షిలో వర్క్ చేసిన అందరికి ఆయన దగ్గర పనిచేసిన అందరికీ ఒక బాస్ మీద ఎంత కృతజ్ఞత ఉంటది ఒక బాస్ మీద ఎంత లవ్ ఉంటది ఎంత రెస్పెక్ట్ ఉంటది అనేది ఇప్పుడు నేను ఎప్పుడూ జగనన్న సీఎం అయితేనే జగన్ అన్న లైక్ చేయడం జగనన్న సీఎం కాలేదు ఓడిపోయాడు కాబట్టి జగనన్న వదిలేయడం అనేది కాదు అసలు మేము జగనన్న సీఎం కాకపోయినప్పటి నుంచి ఆయన చాలా మీడియాలోకి రానప్పటి నుంచి జగనన్న కంపెనీలో వర్క్ చేశాం కాబట్టి ఒక బాస్ గా అండ్ ఆ ఫ్యామిలీ అంటే ఒక రెస్పెక్ట్ ఒక బాండింగ్ ఉంది కాబట్టి జగనన్న అంటే ఇష్టం అందరూ అనుకుంటారు సీఎం అయ్యారు కాబట్టి సీఎం అవ్వక ముందు ఏదో కొంచెం రోజుల ముందు నుంచి జగన్ అని తెలిసేమో శ్రీరెడ్డి గారికి అని కొంతమంది అంటూ ఉంటారు బట్ నో ఇది ఎప్పటి నుంచో ఉంది కాబట్టి ఎలా వదిలేస్తాం మాట్లాడండి ఇక్కడ యూ కెన్ ఆస్క్ మీ సో మెనీ క్వశ్చన్స్ ఇప్పుడు మన అందరి ఏళ్లలోనూ ఈ పిల్లలు ఉన్నారు కదా సో మనం స్కూల్ కి పంపించేటప్పుడు మన పిల్లో సేఫ్టీ మనం ఎలా చూస్తామో ఆపోజిట్ పిల్లల్ని వీళ్ళు ఎలా చూస్తున్నారు వీళ్ళు ఎలా బిహేవ్ చేస్తున్నారు అనేది కూడా మనం ఒక కంట కనిపెడుతూ ఉండాలండి మనకి తెలియకుండా వీళ్ళకి వీళ్ళకేమన్నా సైకలాజికల్ ప్రాబ్లమ్స్ ఉన్నాయా లేకపోతే ఇతరులని ఏడిపించి నవ్వుకునే లక్షణం ఏమైనా ఉందా ఎదుటి వాళ్ళకి పేర్లు పెట్టి లేకపోతే టీచర్లకి పేర్లు పెట్టి టీచర్ టార్చర్ చేసే స్టూడెంట్స్ ఉన్నారు అలాగే ఇదేంటి స్టూడెంట్స్ ని పక్క స్టూడెంట్స్ ని ఏడిపించే పిల్లలు ఉన్నారు ఆ పిల్లల మనస్తత్వం అనేది ఎలా ఉంటుంది అనేది ఒకసారి ఒకసారి మీరు వాళ్ళ మీద కన్నేసి ఉంచండి ఎందుకంటే ఈ పిల్లల టార్చర్ వలన ఇంకొక పిల్లలు చచ్చిపోవడం అనేది అది మన ఇంట్లో పిల్లలు చచ్చిపోతే మనం ఎలా ఊరుకుంటామా ఆపోజిట్ పిల్లల్ని ఊరుకోం కదా మరి మన ఇంట్లో పిల్లలు వేరే పిల్లలు టార్చర్ పెట్టడం కూడా తప్పే కదా మన పిల్లల మనస్తత్వం ఎలా ఉంది అనేది ఒక కంట కనిపెడతా ఉండాలి మన దగ్గర లొంగుంటున్నారు కదా మనం కొడితే ఊరుకుంటున్నారు కదా అని చెప్పేసి అనుకోకండి అసలు పిల్లల మనస్తత్వాల్లో ఈ మధ్య కాలంలో అనేకమైన మార్పులు వచ్చినాయి ఈ మధ్య కాలంలో ఈవెన్ స్కూల్స్ కానీ లేకపోతే కాలేజెస్ కానీ వాళ్ళ ఫీజులే వాళ్ళకు ముఖ్యంగాని అసలు పిల్లల మనస్తత్వంలో ఏమైనా తప్పుగా వెళ్తున్నారు తప్పుదారి పడుతున్నారు వీళ్ళు డ్రగ్స్ ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు గాంజా తాగుతున్నారు లేకపోతే పక్క పిల్లల్ని ఏడిపిస్తున్నారు లేకపోతే ఆ పిల్లల్ని టార్చర్ చేస్తున్నారు గ్రూపులుగా తయారవుతున్నారు వీళ్ళు అనుకున్నప్పుడు కాలేజ్ యాజమాన్యం అవ్వచ్చు స్కూల్ యాజమాన్యం అవ్వచ్చు వాళ్ళ మీద కఠినంగా చర్యలు తీసుకోవాలి ఎందుకంటే ఈ పిల్లల ఆత్మహత్యలు పెరిగిపోయినాయి అండి స్టూడెంట్స్ ఆత్మహత్యలు పెరిగిపోయినాయి ఇట్స్ నాట్ ఎ గుడ్ సైన్ మనం మన దేశానికి కావచ్చు రాష్ట్రానికి కావచ్చు అలాగే మన ఊరికి కావచ్చు యువత అనేది చాలా ముఖ్యం కదా ఎవరు నోరిప్పరు ఎవరు దారి వాళ్ళది ఇప్పుడు అశ్లీలత ఎక్కువైపోయింది ఆ అమ్మాయి చక్కగా చున్నీ వేసుకొచ్చిన లేకపోతే బాత్రూముల్లో కెమెరాలు పెడతారు హాస్టల్లో ఆడపిల్లలకి గవర్నమెంట్ కాలేజీల్లో లేకపో అదే గవర్నమెంట్ హాస్టల్స్ లో కూడా ఎన్నో బయటపడినాయి ఇలాగా సీసీ కెమెరాలు పెడుతున్నారు బాత్రూముల్లో అనేది ఎంత దారుణం అండి వాళ్ళకి ఏదో దిక్కు దివాణం లేక కదా గవర్నమెంట్ హాస్టల్స్ లో జాయిన్ అవుతున్నారు వాళ్ళ మాన ప్రాణాలతో ఆడుకుని అదేం కర్మ అదేం తప్పు ఇప్పుడు నువ్వు ఒక అమ్మాయికి నువ్వు పిచ్చి మెంట్ పెట్టి లేకపోతే పిచ్చిగా ఏడ్పించాలనే మనస్తత్వం నీకు ఉందంటే నీ ఇంట్లో ఉన్న ఆడపిల్లల్ని వేరే వాడొచ్చి ఏడ్పిస్తాడబ్బా సో ఈ మనస్తత్వం అనేది ఈ సోషల్ మీడియాలో మీరు ఈ పార్టీ మీ మేము ఈ పార్టీ లేకపోతే నువ్వు ఆడదానివి నేను ఈ ఇది ఎక్కువైపోయింది ఇది వేరే వాళ్ళ పార్టీ కాబట్టి ఈ అమ్మాయిని అసహ్యంగా తిట్టాలి ఇది ఆడదు కాబట్టి మనం ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే ఇది పడి ఉంటుంది స్లీవ్లెస్ వేసుకుంది కదా ఆ స్లీవ్లెస్ గురించి ఏదో ఒకటి ఆంటీ కాంటీ అని చెప్పేసి లేకపోతే అంతకన్నా చిల్లర్ కమెంట్స్ ఏదైనా పెట్టేస్తే అయిపోతుంది వాళ్ళని మనసు అవతలోడిని ఏడిపించడమే లక్ష లక్షణంగా లక్ష్యంగా పెట్టుకుని ఏడిపించడమే పెట్టుకుంటే దేవుడు అనేవాడు లేడా లేకపోతే ప్రకృతి అనేది లేదా అవతల వాళ్ళు తప్పు చేశారు తిట్టు చెప్పుతో కొట్టు లేకపోతే నీ ఫ్యామిలీ జోలుకొచ్చారు నీ ఇంట్లో పిల్ల జోలుకొచ్చారు చెప్పుతో కొట్టు మళ్ళీ నువ్వు సోషల్ మీడియాలో దూరి వేరే వాళ్ళని పిచ్చి కమెంట్లు పెడితే అప్పుడు నీకు హక్కు లేదు నువ్వు నువ్వు ఇక్కడ ఒకళ్ళని నేడిపిస్తే నీ పిల్లల్ని నేర్పించడానికి ఇంకొకటి తయారవుతాడు ఈ మధ్య ఈవెన్ ఇదేంటి సినిమాలు అవ్వచ్చు లేకపోతే సోషల్ మీడియా వచ్చిన తర్వాత పది పిల్ల పది వయసు పదకొండు వయసు పిల్లలు కూడా రేపులు చేసేస్తున్నారు చిన్న పిల్లల్ని స్కూల్లో పిల్లలు స్కూల్లోనే రేపులు చేసేస్తున్నారు ఏం చెప్పుకుంటారు తల్లిదండ్రులు వచ్చి ఎంతని చెప్పుకుంటారు రేపులు చేసేసి చిన్న చిన్న పిల్లల్ని కాలువల్లో పడేస్తున్నారు నేను నాట్ మళ్ళీ ఇది ఇంకొకటి చెప్తున్నాను ప్రతిదీ ఆంధ్రప్రదేశ్కి కలపకండి నేను ఓవరాల్ వరల్డ్ వైడ్ ఏం జరుగుతుంది భారతదేశంలో ఏం జరుగుతుంది తమిళనాడులో జరుగుతుంది ఇప్పుడు నేను బేస్ చేసుకున్నదే కేరళ మీద బేస్ చేసుకుని మాట్లాడుతున్నాను పిల్లల ఆత్మహత్యలు పెరిగిపోయినాయి పిల్లల్ని ఏడిపిస్తున్నారు ఒక కంట కనిపెట్టండి స్కూల్లో కనిపెట్టండి కాలేజీల్లో కనిపెట్టండి మీరు పిల్లల్ని స్టూడెంట్స్ మీద రుద్దకండి ఫీజులు అవును పిల్లలు స్టూడెంట్స్కి తెలీదా కాలేజీలు జాయిన్ జాయిన్ అయ్యేటప్పుడు కాలేజీలకి ఫీజులు కట్టాలని తెలీదా అది ప్రైవేట్ కాలేజీలని మీకు తెలుసు కదా జాయిన్ అయ్యేటప్పుడు కట్టలేనప్పుడు ఎందుకు జాయిన్ అవ్వాలి గవర్నమెంట్ కాలేజీల్లో జాయిన్ అవ్వచ్చు కదా ఎందుకు ఆ టార్చర్ తీసుకోవాలి ఫీజు అడిగితే మీరెందుకు దూకేయాలి ఫీజు అడుగుతారు కదా మరి అంటే ఫీజు అడిగే విధానంలో కూడా టార్చర్ చేయడం దాన్ని స్మూత్ గా అడగడం కూడా ఉంటుంది అనుకోండి అది వేరే విషయం మొత్తం అంతా తప్పు నేను అని నేను అనట్లేదు కానీ మన స్తోమతను బట్టి మనం ఎన్నుకోవడం అనేది చాలా చాలా ఉత్తమం ప్రతిదానికి గవర్నమెంట్ ప్రతిదానికి ని మనం అన్ని వేళల్లోనూ వేలెత్తి చూపించకూడదు మన వైపు నుంచి ఉంటాయిగా మనం మన మన కుటుంబాల్లో పెరుగుతున్న పిల్లలకి